అందరికీ నమస్కారం.
ఈరోజు మన పొలంలో ఇట్లా weeder తయారు చేసుకొని గుంజుకోవడం జరుగుతుంది. ఇట్లా గుంజుకోవడం వలన చాలా లాభాలు ఉంటాయన్న. ఎందుకంటే మనం నాటు వేసుకున్న పొలంలో మనకు చిన్న చిన్న గడ్డి మొలుపు కూడా పడుతుంది ఎక్కువగా. అయితే కలుపు సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇట్లా గుంజుకోవడం వలన మనకు ఏదైనా మొలిచిన మొలుపు కూడా మొత్తం బురదలో పడి చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా కలుపు తీసిన విధంగా మంచిగా మొత్తం కడిగినట్లు అవుతుంది పొలం అనేది. ఇట్లా గుంజుకోవడం వలన ఏమైనా కర్రల మీద మనకు వరి మీద ఏదైనా కొనల్లో చీడపీడలు కనుక ఉన్నట్లయితే మొత్తం బురదలో పడిపోవడం జరుగుతుంది. ఈ బురదలో పడి చనిపోవడం జరుగుతుంది. మొక్క కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఇట్లా గుంజుకోవడం వలన వేరు వ్యవస్థకి మొక్క వేరుకి మంచిగా గాలి ఆడి ఎక్కువగా పిలకలు రావడానికి అవకాశం ఉంటుందన్న. ఇట్లా గుంజుకోవడం వలన మన ముఖ్యంగా చౌడు భూములకి ఇట్లా మొత్తం నాచు తెప్పలే పైన పేరుకొని బిరుగా ఉండడం జరుగుతుంది. మొక్కకు గాలి ఆడక, వేరు వ్యవస్థకి గాలి ఆడక ఆ వేరు వ్యవస్థ తక్కువ పోసి మొక్క కర్ర అనేది చనిపోవడం జరుగుతుందన్న. అయితే ఇట్లా మనం గుంజుకోవడం వలన ఇట్లా గెర్రలు పడి మొక్కకు మంచిగా ఈ గాలి ఆడుతుంది. అదేవిధంగా పిలకలు కూడా ఎక్కువగా వస్తాయన్న. ఈ నాచు తెప్పలు అనేది పలిగిపోతాయి అనమాట. అయితే పైపు తోటి కూడా మనం తయారు చేసుకోవచ్చు అన్న. పైపుకి చైన్లతోటి కూడా తయారు చేసుకోవచ్చు weeder అనేది. ఎట్లా అంటే 2 ఇంచులకు ఒకటి మనం వెల్డింగ్ ఒక ఇనుపరాడికి మనం వెల్డింగ్ వేసుకొని పైపు కట్టుకొని ఇట్లా గుంజుకున్నట్లయితే ఇట్లా మనం ముందల లాక్కుంటూ పోతూ ఉంటే కర్రలు అనేది మునగవన. ఇట్లా మనం ముందల గుంజుకుంటూ పోతూ ఉంటే కర్ర మునిగి మళ్ళీ వెంటనే తేలుతుంది. చాలామంది రైతులు అపోహ పడుతున్నారు, వరి కర్రలకు ఏం కాదా, వరి కర్రలు పీక్కరావా అని. కర్ర మనకు ఇట్లా 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో ఎప్పుడైనా లాక్కోవచ్చు అన్న. ఇట్లా గుంజుకోవచ్చు మనం. నాటేసుకున్న 15 రోజుల నుంచి 20 రోజుల తర్వాత ఎప్పుడైనా గుంజుకోవచ్చు. అప్పటి వరకు కర్ర మనకు బిర్రుగా అవుతుంది. కాబట్టి ఇట్లా గుంజుకోవడం వలన ఏదైనా గడ్డి ఉన్నా కానీ వస్తుంది అన్న పైకి.
chain weeder ఉన్న చైన్లకు పడుతుంది చిన్న చిన్న గడ్డి మలుపు. మేము దీన్ని జేవేర్తో తయారు చేసినామన్న. చాలా తక్కువ ఖర్చుతోటి, 100 రూపాయలు కూడా ఖర్చు కాలేదు మనకు పెద్దగా. అయితే చాలా తక్కువ ఖర్చుతోటి ఈ విధంగా మన పొలంలో ఉండే చిన్న చిన్న గడ్డి మలుపు నివారించుకోవచ్చు అన్న. అదేవిధంగా మనకు మొక్కకు కూడా మంచిగా గాలి వారి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది అధిక పిలకలు, ఎక్కువ పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్న. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి అన్న, చాలా ఉపయోగం ఉంటుంది. మొత్తం మనం కలుపు తీసిన విధంగా తేటగా కడిగినట్లే అవుతుంది చూడురన్న. ఈ వీడియో అందరికీ ఉపయోగపడేలా షేర్ చేయండి అన్న. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. జై జవాన్, జై కిసాన్.